ఇందు మూలంగా యావన మందికి తెలియజేయనిది ఏమనగా, పెదరాయుడు గారి కుమారుడు ఆయన తన ఇంట్లో పనిచేసే కాముడు కూతురుపై మానభంగ ప్రయత్నం చేసినందున రచ్చబండ దగ్గర తీర్మానం చేయబడింది. నాహో.
ఏమండి?
అన్నయ్య, అన్నయ్య, తమ్ముడు ఏదో తెలియక తప్పు చేశాడన్నయ్య.
అన్నయ్య, అన్నయ్య,
మన కుటుంబ గౌరవం నీ చేతిలో ఉంది, దయచేసి.
అయ్యా, అయ్యా, తీర్పిచ్చే ముందు ఒక్కసారి ఆలోచించండి అయ్యా. ఎంతైనా మనింటి బిడ్డయ్యా.
అవునయ్యా, అన్యాయం జరిగింది మా బిడ్డకి. చిన్నబాబు ఏదో చిన్న తప్పు చేశాడని.
మనుషుల్లో రెండు రకాలు. ఒకడు రోడ్డు మీద వెళ్తూ పొరపాటున పేడను తొక్కి తొక్కింది పేడ అని తెలుసుకొని నీటుగా వెళ్ళి కడుక్కుంటాడు, వాడు ఉత్తముడు. ఇంకొకడు అదే పేడను తొక్కి రోడంతా బరబరా గీసి పరిసరాలను అపవిత్రం చేసి అప్పుడెళ్ళి కడుక్కుంటాడు. అలాంటి నీచుడు నా కొడుకు. నేను మూడో రకం. తొక్కింది పేడ అని తెలిసి కూడా దాని వేలుతో తీసుకొని ముక్కుతో వాసన చూసి ఆ దుర్వాసనను భరించి కడగాల్సింది చెప్పు కాదు, కడగాల్సింది పేడ అని తీర్పిచ్చేవాడే ఈ రాయుడు. రాయుడు రాయుడు.
అయ్యా, మీ కుటుంబానికి ఈ పరిస్థితి వస్తుందని అస్సలు ఊహించలేదయ్యా. పచ్చటి పుచ్చకాయలో పుచ్చుంటుందేమో గాని పచ్చని మీ సంసారంలో ఇలా మీ తమ్ముడు గారు.
కొన్ని తరాలుగా మా వంశం ఈ ఊరిని పరిపాలిస్తుంది. మా వంశానికి స్త్రీలంటే ఎంత గౌరవమో తెలుసా? ఆడవాళ్ళు వంటింటి కుందేళ్లు కాకూడదని మా ముత్తాత గారు పెళ్లి కూడా చేసుకోలేదు. మా తండ్రి గారు పాపారాయుడు ఎవడో ఒకడు ఒక స్త్రీని మోసం చేసి కడుపు చేస్తే ఆ కథ విని ఆ పుట్టిన పిల్లాన్ని ఆ మోసగాడికి ఇచ్చేసి ఆమెను పెళ్లి చేసుకుని ఆమెకు కొత్త జీవితాన్ని ఇచ్చాడు. నేను కూడా నా వంతు సహాయంగా కొంతమంది స్త్రీమూర్తులను పెళ్లి చేసుకుని వాళ్లకు జీవితాన్ని ఇవ్వాలనుకున్నా. అలాంటిది నా వంశంలో ఇలాంటి చీడ పురుగు పుట్టాడు. నా తమ్ముల్లాంటి కాముడు మా పనోడు వాడి కూతురుపై అత్యాచారం చేయబోయాడు.
అన్నయ్య, ఒక్కసారి నీ చెప్పేది వినన్నయ్య.
ఛీ నీచుడా! ఈ రాయుడిచ్చే తీర్పును ఆపే శక్తి ఎవరికీ లేదు. ఉంది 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 ఉంది.
గుర్తుపట్టావా పెదరాయుడు? నా తండ్రిని చంపిన నీ తండ్రిని చంపా. ఇప్పుడు ఆయన కొడుకుగా నీ అంతు చూడటానికి వచ్చాను. ఊరికి నీతులు చెప్పే నీ బాగోతం బయట పెట్టడానికి, ఏ శక్తి నిన్ను ఆపబోతుందో చూపెట్టడానికి అసలు సిసలైన మగాడు అడుగు పెట్టబోతున్నాడు. ఎవడిని చూడాలంటే మీ నవరంధ్రాలు కళ్ళుగా మారాలో వాడు రాబోతున్నాడు. చెప్పి వచ్చే తుఫాను కాదు వాడు, వచ్చాక చెప్పుకునే సునామీ వాడు. ఇక వాడిని ఆపటం అంటే ఎవరెస్ట్ని క్రేన్తో లేపటమే. పాపారాయుడు, పెదరాయుడు, ఆరాయుడు, ఈ రాయుడు అని మీ బతుకుల్లో రాళ్ళు వేస్తున్న వాళ్ళకి సమాధానం చెప్పటానికి వస్తున్నాడు అసలు సిసలైన Rayudu. So I'm presenting you the one and only Android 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 Android.
అమ్మా, నాన్న, నాన్న, అసలేం జరిగిందో నువ్వు చెప్పమ్మా.
ఏరా పెదరాయుడు త్రికాలాత్రక ఓరి ఓరోరి ఆపరాని ఉన్మత్త గార్తాబారవాలు ఎంత మర్వ ఎత్తించినను మరపునకు రాక హృదయశాబిల్యమానములైన నీ మదోన్మాద అపరాధం నా మనోవితలమును రయ్యలు చేయుచున్నవే. అహో క్షీరా వారాసి జనతారక సుధాకర కొణిదెల నందమూరి అక్కినేని ఘట్టమనేని మంచు దగ్గుబాటి వంశ సముత్పన్న మహోత్తమ మహానట పరిపాలిత చిత్ర సామ్రాజ్యమున నూతన వారసుడనై నిజభుజ వీర్య ప్రకంపిత చతుర్దశ భువన సూర్యవరణిలకు భ్రాతా సమానులైన చతుష్టి పితృలకు అనుజుడనై సింహపురి తీరమున జన్మించి భరతఖండమున సకల జనులచే పరమ పావనిగా కీర్తింపబడుతున్న మహోత్తమ మహిళ ఈ పతివ్రత పండునకు పుత్రుడనై మానధనుడనై మనగడ సాగించు నన్ను చూసి ఈ విశ్వమంతయు ప్రసుడట ప్రసుడట అని పగులబడిన ఊటయా, అనాథాని అవహేళన చేయుటయా? అహో తన సతులతో తూయుడగు నన్ను పుత్రుడుగా సంభావింపక సన్మానింపక పితృధర్మ పరిత్యజుడై లజ్జా విముక్తుడై ఈ కపట పెదరాయుడు నన్నేల వివాసుని సేవలే. అవునులే, అశుద్ధ స్వరూపుడగు రాయునకు ఎగ్గేమి సిగ్గేమి, వంతు వంతున ఆలికి ముందొక ఆలిని పరిభోగించిన పర్యంతము రచ్చిన కర్పిచ్చుతో పచ్చి పచ్చి వైభవములో తేలించు. వీడు తన ఇంట ముగ్ధదాసి సాంగత్యమున నన్ను కని త్యజించినంత మాత్రమున నేనేల కటకట పడవాలి? ఊరకుక్క ఉచిత ఉచిత జ్ఞానముతో సంభోగించిన సరిపెట్టుకుందునా? ఈ లోకమున మూయ మూకుడుండునా? అయినను దుర్వియాజమున సాగించు అవివేక న్యాయ విచారణ అని తెలిసి తెలిసి ఆహా మేమేలా రావాలి? వచ్చితిమి పో. విచక్షణాపేతమై సర్వత్ర కామ కలాపాలు సాగించి ఈ శునకంబు ఇచ్చట ధర్మ విధేతగా ఏలా ఉండవాలి? ఉండినాడు పో. వృక్షమునకు వస్తము కట్టిన విదుక్షాపేక్ష కలిగి తన పర భేదంబులను మర్చి విచక్షణారాహిత్యముతో అట్ట సంభోగమునకు పాల్పడు ఈ త్రాపి ఉన్న చోట మా మాతృమూర్తి ఏల ఉండవాలి? ఉండినది పో. సజీవ భూచర మేష గోప సారూప్య మానవ సంచారిక వితానమున కాలవాలమగు ఈ గ్రామమున మేమేల కాలు మోపవాలి? మోపితిమి పో. సకల రాజాను కోటీర కోటి సంక్షిప్త రక్తప్రభ నీరాజితంబగు మా పాద పద్మంబులేల అపభ్రమణం చెందవలే. ప్రతీకారేచ్ఛతో గ్రామమున పాదం మోపిన మమ్ములను ఈ గ్రామ సింహముతో సమరూపిణి అని అనుమానించి అసలితని జన్మరహస్యమేమన్నా జుగుప్సాభావంతో ఈ జనుల కల్లేలా చూడవలే, నోరేలా వాగవలే, చెవులేలా వినవలే. ఆ విధి అతవిధి ఆ జన్మ శత్రువేనని అనుమానించుచునే అరుదెంచిన మమ్ము అవమాన బడబానా జ్వాలలు దగ్ధమునర్చుచున్నవమ్మా. విముఖుని సుముఖుని చేసి మమితకు విజయము చేయించిన నీ విజ్ఞాన విశేష విధాదిత్యములు ఏమైనవి తల్లి? రాయుడు కృతావమాన మానసుడనై మానాదిమాన వర్ధితుడనై మర్యాదాపూర్వకముగా మనుటయా లేక ఈ నా జన్మకారకుడైన ఈ నిరక్షర కుక్షుని క్షమించి వదిలేయుట ఇచ్చై కామాంధ వృద్ధులపై పగ సాధించలేమన్న మహోపేక్ష మా పైన వేరొకటియా? ఇప్పుడు ఏది కర్తవ్యం? మనుటయా వీడందు చూసుటయా?
రాయుడు, నీకు క్షమాభిక్ష పెట్టుటకు మా అంతర్కరణం అంగీకరించుటలేదే. ఈ నా యందు ప్రవహించు రుధిరము నీదే కదా, నీదే అని విర్రవీగుతున్న ఈ జనం ధనం భోగం యోగం నీ నుంచి అపక్రమించి నిన్ను వివస్త్రుడ గావించి మార్గ పద మధ్యమున సంసర్గ ముగ్ధుడ గావించదను. పెదరాయుడు, time is over and right time starts now, starts now. Janaki
ఇంకెక్కడుంది?
అక్క వెళ్ళిపోయిందండి.
పాలక
పాలేరుతో అండి. వెళ్లే ముందు ఉత్తరం రాసిచ్చింది, చదవమంటారా?
ఏముంది అక్కడ చదవడానికి? మీ మనసులో చాలా మంది ఆడవాళ్ళకి ఖాళీ ఉందేమో కానీ బెడ్రూమ్లో మంచంలో మటుకి ఖాళీ లేదండి, అందుకే పోతున్నా అని రాసుంటది. అంతేనా?
వదినా
నువ్వుండు. ఉవ్వా ఉవ్వా, ఎంత పరువు తక్కువ, ఎంత పరువు తక్కువ. ఎవరి గదులో వాళ్ళు తలుపులేసుకోమని కేకలేశారు, మరిది గారు చెయ్యేశారని తరిమేశారు. పరువు ప్రతిష్ట మన ఇంటికేసిన సున్నం అన్నారు. తీరా చూస్తే పని మనిషితో సరసం సంతానం.
పని చేయించుకుని డబ్బులివ్వాలి గాని బిడ్డల్నిస్తారని నేనెక్కడా వినలేదమ్మా ఈ చోద్యం.
ఇంక మీరు ఆపుతారా? మీరేంట్రా ఏం మాట్లాడరు?
ఏం మాట్లాడాలమ్మా? తమ్ముడు తప్పు చేశాడని పట్టుకుని కొట్టారు. అదే తప్పు ఆయన గారు చేస్తే మాత్రం ఆయన్ని ఒక్క మాట కూడా అనకూడదా?
అంటే అమ్మా, రేపెప్పుడైనా మాకు కూడా ఇంకో ఫ్యామిలీ పెట్టుకోవాలని కోరిక కలిగినప్పుడు అప్పుడు నువ్వు చేసిన పనే మేము చేసావు నాన్న అని చెప్పటానికైనా ఇప్పుడు మాట్లాడాలి కదమ్మా.
కావాలనుకున్నప్పుడల్లా అమ్మని తెచ్చుకున్న ఆయనకి తమ్ముడికో ఆడతోడు కావాలని తెలీదా? రోజు బట్టలపి స్నానం చేస్తాడు కదా, తమ్ముడు బాగా ఎదిగాడని అర్థం కాలేదా? పని మనిషితో ఆయన చేస్తే శృంగారం, ఆవిడ కూతురుతో నేను చేస్తే వ్యభిచారమా?
నువ్వు మాట్లాడవేంట్రా కాముడు? నువ్వు కూడా నా చొక్కా పట్టుకుని అడగరా
బాబుగారు,
అడగరా.
అడుగు, నా భార్యకు పుట్టిన బిడ్డ నీ పోలికలతో పుట్టాడు, ఏం చేసావని అడగరా.
బాబుగారు.
అడుగు.
ఏమడగమంటారు బాబుగారు? నాకు మీ తమ్ముళ్ళకున్నంత జ్ఞానం లేదు. మా ఇంట్లో ఉండేది నలుగురు, కానీ బాత్రూంలో ఉండేది సబ్బు బిళ్ళ ఒక్కటే. నేను స్నానం చేసిన తర్వాత నా భార్య కూడా ఆ సబ్బుతోనే స్నానం చేస్తుంది. నా భార్య ముట్టుకుందని సబ్బు బిళ్ళ మీద కోపడతామా? ఆ బిళ్ళ కరిగే వరకు, మా మురికి వదిలే వరకు మీరేనయ్యా మా సబ్బు బిళ్ళ. మీ గేదెల్ని కడిగితే తప్పులేని నా పెళ్ళాం చేతులు మిమ్మల్ని ముట్టుకుంటే మాత్రం తప్పుంటున్నారే. వీళ్ళ ఉద్దేశంలో మీరు మీరు పశువు కంటే హీనమనా? ఏమిటి అన్యాయం? నా వరకు ఆ బిడ్డ నా దేవుడిచ్చిన ప్రసాదం. అది పూజారి ఇచ్చాడా ఇంకోటిచ్చాడా నాకు అనవసరం. అయినా పూజారి పొంగలి పెట్టకపోతే దేవుడి మీద కోపం ఎందుకయ్యా? ఏమో మా కోసం చెమట చిందించి పనిచేసే ఈ కాముడికి నేను చెమటోడ్చి ఒక బిడ్డను ప్రసాదిద్దామని మీరు అనుకున్నారేమో. ఇందులో కూడా నా మంచే కదయ్యా మీరు ఆశించారు. కానీ వీళ్ళు వీళ్ళు మీ ఔన్నత్యాన్ని ఎప్పటికీ అర్థం చేసుకోలేరయ్యా, అర్థం చేసుకోలేరు అయ్యా. ఈరోజు మీ పెళ్ళాం పాలేరుతో వెళ్ళిపోయి ఉండొచ్చు, మీ బిడ్డలు ఈరోజు మిమ్మల్ని తిట్టొచ్చు, కానీ ఈ కాముడు ఈ కాముడు మిమ్మల్ని ఎప్పుడూ వదిలి వెళ్ళడు. మీ చావును ఈ కళ్ళతో చూసే వరకు మిమ్మల్ని వదిలిపోడయ్యా, వదిలిపోడు. మీరే మీరే మా దేవుడు, మీరే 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 మా దేవుడు, మీరే మా దేవుడు, మీరే మా దేవుడు.
చిన్నయ్య కాఫీ.
చిన్నయ్య కాదు, చిన్నోడు. నేను మీ అక్క కొడుకును. నువ్వెందుకు ఏడుస్తున్నావమ్మా?
చిన్నోడా, పెద్దయ్య గురించి అలా మాట్లాడకయ్యా.
పెద్ద మనిషా? డబ్బుంటే గుడి కట్టాలి, బడి కట్టాలి. వెళ్ళిన చోటల్లా కనిపించిన దానికల్లా బిడ్డలు నెచ్చుకుంటూ పోరు. ప్రతి ఊళ్ళో చెట్లు నాటించడానికి వాడేమన్నా అశోకుడా? గుప్పెడంత ఉల్లిని కోస్తేనే కన్నీళ్ళొస్తాయి. బారెడంత నా తల్లి మనస్సు కోశాడు. వాడి కన్నీళ్లు కాదు, రక్తం రావాలి. వచ్చేలా చేస్తా. మనల్ని ఇంతగా మోసం చేసిన వాడికి ఆస్తి, ముగ్గురు పిల్లలు, నీకు మాత్రం పేదరికం ఒక్కడే భర్త.
చిన్నయ్య వద్దు, చిన్నయ్య వద్దు, చిన్నయ్య వద్దు.
నాన్న, నాన్న.
బాబుగారు.
బాబుగారు కాదు నాన్న, నేను నీ బాబు నాన్న.
మీరు మా పెద్దయ్య బిడ్డ కదయ్యా.
కష్టపడి రైతు దుక్కి దున్ని కోత కోస్తే విత్తనాల ఫ్యాక్టరీ వాడొచ్చి ఈ పంట నాది అంటే ఒప్పుకుంటావా నాన్నా? ఈ భూమి నీది, ఈ పంట నీది, నేను నీ బిడ్డను నాన్నా, నీ బిడ్డను.
కానీ ఆ రూపం,
ఈ ముఖం, ఈ ముఖం ఒక్కటే వాడిది నాన్న. కింద బాడీ చూడు, ఇద్దరం ఒకేలా లేం. నేను నీ బిడ్డను నాన్న.
బాబు.
నానా నానా, ఒక్కసారి నన్ను ఎత్తుకో నాన్న.
బాబు.
నాన్న, నువ్వెంత మంచివాడివి నాన్న. ఒకడు వాడిన టూత్ బ్రష్నే ఎవ్వడూ చేత్తో పట్టుకోడు, అలాంటిది నువ్వు నోట్లో పెట్టుకుని తిరుగుతున్నావు. అమ్మ ఎంత అదృష్టవంతురాలు నాన్నా, ఎంత అదృష్టవంతురాలు.
చాలు బాబు, ఇది చాలు.
చాలదు నానా, ఆ రాయుడు లెక్కేంటో తేలుస్తా. మన కుటుంబాన్ని ఇంత క్షోభ పెట్టిన ఆ రాయుడిని వదలనానా, వదలా. వాడంతేదో చూస్తా.